Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎన్నికల కోడ్కు ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిన ఈసీ మరియు సిఎస్. ఇక్కడ రెండు సెన్సేషనల్ న్యూస్ ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా Election Commission వాళ్ళు అసలు ఏమి ఇచ్చారు ఏంటి అనేది కూడా పరిశీలిద్దాం. ముఖ్యంగా ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు రాబోతుంది. అయితే దీనికి సంబంధించి అసలు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేశారు. అవి ఏంటి అని అంటే, ఇప్పుడు క్యాబినెట్ హోదా అనుభవిస్తున్న ఏ మంత్రులకి కూడా ఇప్పటి నుంచి ప్రభుత్వానికి సంబంధించిన భవనాల్లో కానీ లేదా ఇంకా ఏదైనా సరే ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలను కానీ వాడటానికి లేదు, కోడ్ వచ్చేసింది అని చెప్పేసి. అంటే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అప్పటి నుంచి ఏ ఒక్కరు కూడా ఎక్కడా యూజ్ చేయకూడదు. అదేవిధంగా ప్రభుత్వ భవనాల పైన కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు, for example RTC bus stand కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, ఇట్లాంటి వాటి దగ్గర ఎక్కడా కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన అంటే పథకాలు, రాజకీయ పార్టీలకు సంబంధించిన హోర్డింగ్లు అవి ఎక్కడా కూడా ఉంచకూడదు. ఇవన్నీ షరతులు పెట్టేసింది అనమాట. సో ఇక ఎక్కడ కూడా మళ్ళా చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరితో కూడా ఇక వీళ్ళు డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అవడానికి అవకాశమే లేదు. మీటింగ్లు పెడతాలు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటాలు ఇక ఏమి లేదు, మొత్తం క్లోజ్ అనమాట. సో ఏ మాత్రం కూడా ఎక్కడ అధికారులతో డైరెక్ట్ అయ్యి మీరు అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి అధికారం లేదు. ఆ అధికారులు కూడా ఇక వాళ్ళు లెక్క చేయవలసిన అవసరం, లెక్క చేయవలసిన అవసరం అంటే సాధారణంగా వాళ్ళు ఏదైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. మామూలుగా వాళ్ళ యొక్క అధికారం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ రూల్స్కి ఎలా ఉంటాయి అంతవరకే ఉండాలి, కానీ ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నట్లుగా కూడా వ్యవహరించకూడదు. సో అసలు సాధారణంగానే వాళ్ళు ఆ విధంగా ఉండాలి. కాకపోతే నేడు ఆ విధంగా లేరు కదా అధికారులు కూడా. ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళకి జై కొట్టుకుంటూ ఇక పార్టీ నేతల్లాగానే వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ ఒక ఎత్తు. వీటితో పాటుగా సిఎస్ గారు ఏమిచ్చారు అంటే, నిన్ననే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారన్నమాట అన్ని డిపార్ట్మెంట్స్ కి. అది ఏంటి అంటే ఎన్నికల విధులు. ఈ ఎన్నికల విధులకి ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ వ్యవస్థని వాడకూడదు అని చెప్పేసి Election Commission ముందుగానే చెప్పింది. దీనికి సంబంధించి సిఎస్ గారు నిన్న అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఆదేశాలు ఇచ్చారు. సో ఏంటి అంటే అసలు Election Commission ఎందుకు ఇచ్చింది అంటే, ప్రతిపక్షాలు ఆల్రెడీ చెప్పారు, ఓట్ల విషయం చూస్తే గల్లంతు, ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడ చూసినా సరే ఓట్ల విషయానికి వచ్చేసరికి ప్రతి నియోజకవర్గంలో కూడా అవకతవకలు జరిగినాయని చెప్పేసి కొన్ని వేల ఓట్లు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి రిమూవ్ చేసేశారు అని చెప్పేసి వాళ్ళు పదే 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 Election Commission దగ్గరికి వెళ్ళటం, ఫిర్యాదు చేయడం, చివరికి Election Commission దీనిపైన నిఘా పెట్టి అది వాస్తవమే అని చెప్పేసి తేలటం. సో దీనంతా కూడా ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి లోతుగా చేసే వాళ్ళు అధ్యయనం చేసినప్పుడు ఇదిగో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ విధంగా జరుగుతుంది, ఎవరు ఏ పార్టీకి అనుకూలంగా ఉండరు, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి. సో ఈ క్రమంలోనే వాలంటీర్ వ్యవస్థను ఎన్నికల విధులకి దూరంగా ఉంచాలి, అసలు వాళ్ళకి ఎన్నికలకి ఎటువంటి సంబంధం ఉండదు. అసలు సంబంధం పెట్టినా కానీ ఏ విధంగా వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళకి అనుభవం ఏంటి, ఏ విధంగా చేస్తారు? సాధారణంగా ఎన్నికల విధులు ఎవరు నిర్వహిస్తూ ఉంటారు? ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ టీచర్లు వాళ్ళే చేస్తారు. సో అనుభవం ఉన్న వాళ్ళేమో ఎలక్షన్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉంటారు, లేదా అనుభవం లేని వాళ్ళేమో వాళ్ళకి అసిస్టెంట్గా వ్యవహరిస్తూ ఉంటారు, అంటే కొత్తగా రిక్రూట్ అయిన వారు. సో అటువంటిది ఇప్పుడు సడన్ గా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేసి మీరు ఇంకు పోయండి, మీరు అక్కడ ఉండండి, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి అంటే అధికార పార్టీకి సంబంధించిన నేతలు అనేక రకాలుగా మీటింగ్లో మాట్లాడారో వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా నిన్న సిఎస్ గారు చాలా స్ట్రాంగ్ గా ఇచ్చారు. సిఎస్ గారు అంటే మొన్నటి వరకు కూడా, అంటే ఇప్పటి వరకు, మొన్నటి వరకు కూడా కాదు, ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు అన్నా లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారులు అన్నా ఎవరేం చెప్పినా సరే సైలెంట్ గా తలూపు చేయొచ్చు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవేక అయిపోయింది, వాళ్ళ ప్రభుత్వం టైం అయిపోయింది. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ కి అనుగుణంగా రూల్స్ ఎక్కడా కూడా బ్రేక్ చేయకుండా, ఇక ఆ పార్టీ ఈ పార్టీ పార్టీల పరంగా కాదు, ఇంకా వాళ్ళు చేయవలసింది Election Commission. Election Commission అంటే ఎంత పవర్ఫుల్ తెలుసా మీకు, సాదా సీదా కాదు. ఇక ఏదైనా సరే అంతా కూడా వాళ్లే డిక్టేట్ చేస్తారన్నమాట అధికారులు, వాళ్ళ రూల్స్ కి అనుగుణంగా ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది. సో ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇప్పుడు Election Commission చెప్పినట్లుగానే ఉండాలి. పైగా ఏదైతే ఈ యొక్క ట్రాన్స్ఫర్లు గీన్స్ఫర్లు ఇట్లాంటి ఇప్పుడల్లా ఏం ఉండకూడదు అని నేను చెప్పేసి ఆల్రెడీ Election Commission చెప్పింది. సో ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే కేవలం రాజకీయ నాయకులు అంతే, ప్రభుత్వంలో ఇంకా ఏ అధికారాలు చేయడానికో ఆర్డర్లు పాస్ చేయడానికో ఇంకోటి ఇంకోటి చేయడానికో ఎక్కడ కూడా ఆస్కారం లేదు. ఇక Election Commission చెప్పిందే ఫైనల్, వాళ్ళు ఏం చెప్పినా ఎక్కడ ఉండమన్నా అక్కడే. పైగా ఇప్పుడు మామూలుగా ఈ సైరన్లు ఉంటాయి కదా వాళ్ళకి, మంత్రులకి వీళ్ళందరికీ కూడా, ఇక అట్లాంటివి కూడా వాడటానికి వీలు లేదు అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ గా ఎలక్షన్ కమిషనర్ చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక ఇప్పటి నుంచి అందరూ ఒకటే, టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా ఎవరైనా ఒకటే. ఇక అధికార పార్టీ లేదు, ప్రతిపక్ష పార్టీ లేదు. ఇక ఎన్నికల యుద్ధానికి దిగినప్పుడు ఇక ఆ పార్టీ ఈ పార్టీ సరే, చివరికి ప్రజలు ఎవరు మద్దతు తెలుపుతారు ఏంటి అవన్నీ తర్వాత అంశాలు. సో ఈ వాలంటీర్ వ్యవస్థని ఇప్పటి నుంచి అంటే ఇక ఈ సంక్షేమ పథకాలు, పెన్షన్లు ఇట్లాంటి వాటికి కూడా వాళ్ళను ఉంచకూడదు అని చెప్పేసి మాజీ ఎన్నికల అధికారి అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కూడా తన ప్రతిపాదన పెట్టారు. మరి అది ఎంతవరకు ఒప్పుకుంటారు ఏంటి, మరి అప్పుడు ఆ పెన్షన్లు ఎవరిస్తారు ఏంటి, ఇవన్నీ కూడా మరి ఆల్టర్నేట్ ఆప్షన్ కింద చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో మొత్తం మీద వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా పెట్టడానికి గల కారణం ఏంటి అంటే ఇదే, ఎన్నికల విధులకి లేదా ఈ ఎన్నికల సమయంలో వాళ్ళని ఉపయోగించుకోవచ్చు అనేక రకాలుగా. దానికి కూడా ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయంటే ఈ డేటాకి సంబంధించిన ఇన్ఫర్మేషనే కాదు, ఇప్పుడు డబ్బులు పంపిణీ చేయాలి అన్నా ఏది చేయాలన్నా కానీ వాలంటీర్స్ చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. సో అటువంటిది ఇప్పుడు మరి ఈ వాలంటీర్ వ్యవస్థని ఏ విధంగా చేస్తారు, అధికార పార్టీ వాళ్ళకి అనుకూలంగా చేసుకోవాలంటే ఇంకా ఏ ఆప్షన్స్ యూజ్ చేసుకుంటారు, ఈ డబ్బు పంపిణీ కార్యక్రమాలు కూడా ఉపయోగించుకుంటారా? మరి దీనిపైన ప్రతిపక్ష పార్టీలు కూడా ఖచ్చితంగా నిఘా పెట్టుకొని ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నదంటూ ఎలక్షన్ కమిషన్ పంపిస్తా ఉంటారా, ఏ విధంగా జరగబోతుంది అనేది చాలా కీలకం కాబోతుంది. మొత్తానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్నారు ఎన్నికల నోటిఫికేషన్ అని ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రాబోతుంది. సో దాని తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో, 5 సంవత్సరాలు అంటే ఒక 2 నెలలు తక్కువ, మే నెలలో కదా ఆయన ప్రమాణ స్వీకారం చేసింది, మే నెలాఖరులో. సో ఒక 2 నెలలు తక్కువ అంటే 4 సంవత్సరాల 10 నెలల కాలం పరిపాలన పూర్తయిపోయింది. సో ఇప్పుడు ఎన్నికల కోడ్ ఇవాళ వస్తుంది కదా, రేపు ఏ విధంగా, రేపు నుంచి ఏ విధంగా ఎవరు ఉండబోతున్నారు అనేది దీని తర్వాత వీడియోలో చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంది అయిపోతుంది కాబట్టి వీలైనంత వరకు చాలా తక్కువ సమయంలోనే చేయాలనే ఉద్దేశం మీద అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో మొత్తం మీద ఎన్నికల కోడ్కి ముందే ఈ విధంగా election commission chief secretary గారు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చారు అని చెప్పేసి అయితే అనుకోవాల్సి ఉంది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను దూరం చేస్తున్నారు కాబట్టి. మరి చూద్దాం దీనిపైన అధికార పార్టీ ఏ విధంగా వ్యూహాలు రచిస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎన్నికల నోటిఫికేషన్ ముందే election commission CS Jaganmohan Reddy గారు షాక్ ఇచ్చారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.